హాయ్ అండి, హలో అందరికీ. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ ఇన్ చిల్లీ, అంటే మిరపతోటలో యాజమాన్యం. ఆ, చిల్లీ అనేది ఒక చాలా ఇంపార్టెంట్ క్రాప్, చాలా కమర్షియల్ వాల్యూ ఉన్న క్రాప్. మనకు కింటా వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు పోవడం జరుగుతుంది. అలాంటి చిల్లీని పండియాలంటే మనం అన్ని రకాల మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ చేయాలి. అంటే అందులో మనకి integrated pest, disease, nutrient, weed, అంటే అన్ని రకాల మేనేజ్మెంట్ని మనం చేసుకోవాలి. అందులో భాగంగా ఈరోజు మనం బయో పెస్టిసైడ్స్ అండ్ ఫర్టిలైజర్స్లో మనం వచ్చేసి ట్రైకోడర్మా అండ్ సూడోమోనాస్ను అప్లై చేయడం జరిగింది. నా తోట వచ్చేసి ప్రస్తుతానికి ఫార్టీ డేస్ ఏజ్ ఉంది. ప్రస్తుతానికి మనం ఇప్పటివరకు అయితే స్ప్రేయింగ్స్ ఒకటి పెగాసస్ ఒకసారి స్ప్రే చేయడం జరిగింది. అలాగే ఒకసారి మన డిసైడ్ కూడా స్ప్రే చేయడం, అంటే టూ స్ప్రేయింగ్స్ ఇచ్చాం. దాంతోపాటు ఎవ్రీ స్ప్రేయింగ్లో మనం ఒక న్యూట్రియంట్ కూడా యాడ్ చేసుకున్నాం, త్రిబుల్ నైన్టీన్ ఒకసారి and thirteen zero forty five. అలాగే దాంతోపాటుగా ఒకసారి ట్రైకోడర్మాను అప్లై చేసి, అలాగే ఒకసారి సూడోమోనాస్ను కూడా అప్లై చేయడం జరిగింది. అంటే ఈ విధంగా ప్రస్తుతానికి ఈ స్టేజ్లో ఉంది తోట. అలాగే మనకి ఇంకో ఇంపార్టెంట్ మేనేజ్మెంట్ ప్రాక్టీస్ ఏంటంటే ట్రాప్ క్రాప్స్, అంటే ఆ ఎర్ర పంటలుగా మనం బంతిని అలాంటివి వేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. తోటలో బంతి చెట్లను కూడా మెయింటైన్ చేయాలి. ఇంకొకటి మనం సా వీడ్ మేనేజ్మెంట్, అంటే కలుపు యాజమాన్యాన్ని ఖచ్చితంగా మనం చేపట్టాలి. లేదంటే కలుపు నుండి మనకు ముప్పై నుంచి నలభై శాతం లాస్ వస్తుంది. అలాగే అంతేకాకుండా దాని నుంచి మనకు వైరస్ డిసీజ్ కూడా సోకుతుంది. అందులో భాగంగా మనం గొర్రెతోని ఎడ్లతోని అంత అంతర్కృషి చేసుకోవాలి. అంతర్కృషి చేసుకుంటే మనకు బోధన కూడా ఎక్కించుకుంటే చెట్లకు కూడా మనం ఎర్తింగ్ అప్ అంటే సపోర్ట్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. అంతేకాకుండా మనం టైమ్లీ న్యూట్రియంట్ మేనేజ్మెంట్ కూడా చూసుకోవాలి. ఎందుకంటే చిల్లీ అన్ని రకాల న్యూట్రియంట్ మేనేజ్మెంట్స్కి మనకు ఈజీగా సిమ్టమ్స్ అనేవి కనపడుతుంటాయి, ఎస్పెషల్లీ కాల్షియం. అలాగే అన్ని రకాల న్యూట్రియంట్స్ని కూడా మనం గమనించుకుంటూ అప్లై చేయాలి. దాంతో భాగంగా మనం ఏం చేయాలంటే ఇరిగేషన్ అనేది ఎక్కువ ఇవ్వకూడదు. అంటే మనం వారానికి ఒక తడి పెట్టుకున్నట్లయితే బెస్ట్. డ్రిప్ ఇరిగేషన్ ఉంటే ఇంకా చాలా బెటర్గా పనిచేస్తుంది.